మొక్కలు నొప్పులు వస్తే గుడికి రావు, చలిజ్వరం వస్తే గుడికి రావు, తలకాయలు వస్తే గుడికి రావు, కడుపులు వస్తే గుడికి రావు, చుట్టాలు వస్తే గుడికి రావు, ఎండ కొడితే గుడికి రావు, వర్షం వస్తే గుడికి రావు. ఆదివారం తలకాయ కూర తెచ్చుకుంటావా? తలకాయ పాడగానే అది ఉడకనే ఉడకది. ఆదివారం చేపలు, ఆదివారం నాటుకోడి, ఆదివారం ఏటకా ఏట తలకాయ, యాతవ ఆదివారం అంటే పెద్దోడు, పెద్దోడు పాడగా నాటు ఉడుకుతాడా మండోడు? పెద్దోడు ఉడుకుతాడా? అన్నీ ఆదివారం అనండి, అన్నీ నాటుకోడి, చేపలు, బోటి, కాళ్ళు, పెద్దోడు. నేను తినొ తినొద్దంటే తిండికి వ్యతిరేకం కాదు. అయిపోయినాక అయిపోయినాక ఫ్రిడ్జి తెచ్చుకొని దగ్గర కొండుకొని, పెద్దోని తెచ్చుకొని నడుపుని తెచ్చుకో, దగ్గర కొండుకొని ఈడు దాకా తింటి రెండు బొంతలు కప్పుకొని పండుకో. పెద్దోని తెచ్చుకొని దగ్గర కొండుకొని జొన్న రొట్టెలు చేసుకొని జొన్న రొట్టెలు చేసుకొని మంచి బగారాన్నం వేసుకొని ఈడు దాకా తిని చర్చికి వచ్చినావు, ఈడు దాకా తిని చర్చికి వచ్చినావు, ఏమొస్తుంది? నిద్ర వస్తుంది. మట్టి మనుషులం మనం, దేవుళ్ళం కాదు, దేవదూతలం కాదు. నేను తింటే నాకు కూడా వస్తుంది. పెద్దోడు వాడు ఫస్ట్, పెద్దోడు మబ్బోడు, ఆడు ఫస్ట్. ఇక నిద్ర వస్తుంది కాబట్టి ఓ గోడ అన్నా, ఓ గోడ అన్నా, ఓ పిల్లర్ అన్నా, గోడ గోడ గోడకు ఈ దాపి రెండు కాళ్ళు ఇట్లా పెడుతుంది. మళ్ళీ రెండు కాళ్ళు ఇట్లా పెట్టి ముంగట పట్టుకుని తంతుంది. తన్ని అయ్యగారు వాక్యం చెప్తుంటే ఉన్నా ఉన్నా పెద్దోని పెద్దోడు మా పెద్దోడు. ఆదివారం ఆరాధన అయిపోయేదాకా, ఆదివారం ఆరాధన అయిపోయేదాకా మా పిల్లలకు కూడా భోజనం పెట్టాం. ఆదివారం నాడు మీ స్టవ్ ముట్టాం, ఖాళీ కడుపుతో పోతాము, వచ్చినాక కలిగింది వండుకొని తింటాం. ఆదివారం మంచి భోజనం చేసి చర్చికి వస్తే దైవసేవకుడు ఎంత మంచి మందు కొట్టినా ఆ మందు పనిచేయదు. సాధ్యమైనంత వరకు నీకు షుగర్ బీపీ లేకపోతే ఆదివారం నాడు ఖాళీ కడుపుతో రావడం నువ్వు ధన్యురాలవు, నువ్వు ధన్యుడవు. దేవునికి స్తోత్రం. ఇంకొంతమంది ఆదివారం నాడు పెళ్లికి పోతారు. ఆదివారం నాడు పెళ్లికి పోతే ఆ పెళ్లి పెటాకులే. ఇంకొంతమంది ఆదివారం నాడు పత్తులకు పోతారు, నాట్లకు పోతారు, కలుపుదే పోతారు. ఆదివారం నాడు సంపాదన చినిగిపోయిన సంచిలేసినట్టే, జల్లట్ల నీళ్ళు పోసినట్టే, నీ కుటుంబం దరిద్రం. ఆదివారం నాడు పదివేల రూపాయలు ఇస్తాను ఎక్కడికి ఎక్కడికి? నేను ఎక్కువ కర్నూలు దగ్గర, నా కర్నూలు దగ్గర గద్వాలన్న ఊరికి వెళ్తా. ఆమె పేరు లక్ష్మమ్మ. శుక్రవారం, శనివారం, ఆదివారం మీటింగ్ పెట్టుకుర్రు. ఆదివారం మధ్యాహ్నం మధ్యాహ్నం గిట్నే చర్చిలో మాట్లాడుతున్నా, పాటలు పాడుతున్నా. చర్చి ఎగ్గొట్టి పత్తి ఎర్రపోయింది. చర్చి వెనక మళ్ళీ రెండు కిలోమీటర్ దూరంలో పత్తి చేను ఉంది. చర్చి ఎగ్గొట్టి పత్తి ఎర్రపోయింది. నిన్న టేర్రే పత్తి మిగిలిందేమో, నిన్న టేర్రే పత్తి బస్తాలు ఎత్తుతుంటే నల్లతేలు గరిచిందంట, కప్పంతుందంట. షేకి తడి చెడికి షేకి తడిగుడ్డ చుట్టుకొని గజ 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 వణుక్కుంటూ నా దగ్గర చర్చిలో కురుకొచ్చింది. సాయిలన్నా సాయిలన్నా నల్లతేలు గరిచిందన్నా, కప్పంతుందన్నా, సల చెమటలో నేనన్నా. ఆదివారం నాడు పత్తి ఎరవతే తేలు గరిపోతే ఏం కరుస్తుంది? నీకు తాస్వాం కరవాలి, నువ్వు పత్తి చేనులో చావాలి, నువ్వు చచ్చేది ఉండే.
ఆమె రావాల కానీ కాదు, నాకు వచ్చిన కోపం అది. ఈరోజు ఏం వారం అన్నా, ఆదివారం అన్నది. ఎక్కడ పోయినామన్నా, పత్తేర పోయినా, ఏం కరిచిందన్న, తేలుగా తేలు కాదు నీ కట్లపాం కరవాలి. ఇంకా జాగ్రత్త. మా చర్చిలో ఒక బాబు ఆదివారం నాడు చర్చి మానేసి పెయింటింగ్ రుద్దనికి పోయిండు, పెయింటింగ్ రుద్దనికి పోయిండు. పెయింటింగ్ రుద్దనికి పోతే నాలుగు పిచ్చి కుక్కలు ఎంటబడ్డాయి, తొడలు పీక్ పీక్ పెట్టినాయి. నాలుగు పిచ్చి కుక్కలు ఆదివారం నాడు పిచ్చి కుక్కలు ఎంటబడి తొడలు ఈ తొడలు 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 మొత్తం పీక్ పెట్టినాయి. మళ్ళీ మళ్ళీ ఆదివారం ఈ కాలుకో పట్టేసుకుంటూ ఈ కాలుకో పట్టేసుకొని రెండు కట్టల సంకల సంకల కట్టెలు పెట్టుకొని దెక్కుంట దెక్కు ఇట్లా. జాగ్రత్త. ఆదివారం నాడు సంపాదన మంచిది కాదు. ఒక మాటతో చెప్పాలంటే నీ ఇంట్లో శవం ఉన్నా ఆదివారం ఆరాధన మానొద్దు. నీ ఇంట్లో శవం ఉన్నా ఆదివారం ఆరాధన మానొద్దు. ప్రభు శిష్యులు ప్రభును మాట అడుగుతాడు, ప్రభా ప్రభా మా నాయన చచ్చిపో మా నాయన చచ్చిపోయిండు పాతి పెట్టుకొని వస్తుంటాడు. యేసు ప్రభు ఏమన్నాడు? సచినోని సచినోని పాతి పెట్టుకుంటారు, నువ్వు నన్ను నువ్వు నన్ను అక్క నీ ఇంట్లో శవమున్నా ఆదివారం ఆరాధన మానొద్దు. నాకు ఒక పాపక బాబు, నాకు ఒక పాపక బాబు, మా బాబు పేరు పాలి అంచో, మా పాప పేరు కీర్తన, మా పేరు శీలత. ముగ్గురిని వరుస పండ కూర్చుండి పెట్టిన, కుషునుడు మాట చెప్పిన, కొడుకా పాలి అంచో, కీర్తన, శ్రీలత, ఒరే కొడకా, ఒరే కొడకా పాలి అంచో, ఒరే కొడకా, పుట్టుకని నేను ఆదివారం నాడు వస్తే, పుట్టుకని నేను ఆదివారం నాడు వస్తే నన్ను ఇంట్లో వేసి తాళం వేసి ఆదివారం నాడు చర్చికి పోయి ఆరాధన మొత్తం అయిపోయినాక నిమ్మలంగా వచ్చి ఓ సాపల దుట్టి నన్ను అక్కడ వారేరే కొడకా, నేను చచ్చి నన్ను చర్చికి పోకుండా ఉండొద్దురా అని నా పిల్లలకి చెప్పెట్టుకున్నా. నీ సాక్ష్యం అట్లుందా? వినండి వినండి వినండి, మీ సప్పట్లద్దు దుంపట్లద్దు పొట్టు నా పిల్లలకి చెప్పెట్టుకున్నా. అక్క నీ సాక్ష్యం అట్లుందా? మోకాళ్ళ వస్తే గుడికి రావు, సరిజరం వస్తే గుడికి రావు, ఎండ కొడితే గుడికి రావు, వర్షం వస్తే గుడికి రావు, చుట్టాలు వస్తే గుడికి రావు. నాట్లకేం ఉరుకుతుంది? నాలుగు గంటలకు లేచి సర్ది కట్టుకుని ఆరు గంటలకు ఉరుకుతుంది. గుత్త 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 ఏడు ఉరుకుతుంది? నాలుగు గంటలకు లేచి వండుకొని ఆరు గంటలకు ఉరుకుతుంది. ఏడికి ఏడికి గుత్త గుత్త. చర్చికేమో పన్నెండు గంటలకు వస్తుంది, ఈడుచుకుంటూ ఈడుచుకుంటూ. గుత్తకెట్లా ఉరుకుతుంది? నాటు మీద అంత శ్రద్ధ లేదు ఆదివారం నాడు మందిరం వస్తప్పుడు ఎట్లా వస్తుంది మళ్ళీ గుత్త? ఆదివారం నాడు పది గంటల కారంటే పన్నెండు గంటల పది గంటల పది గంటల కారంటే పదిన్నరకు వస్తుంది ఎమ్మెల్యే. ఆ మెడకి ఇట్లా బోడేయాలి. మీ అనిల్ కుమార్ గారు చూసుకుంటాడు, అమ్మో ఎమ్మెల్యే వచ్చింది పదిన్నరకు, ఎంపీ వచ్చింది పదకొండు గంటలకు, కలెక్టర్ వచ్చింది పదకొండున్నర, సీఎం వచ్చింది పన్నెండున్నర, రాష్ట్రపతి ఆమెన్ రాష్ట్రపతి, మీరంతా రాష్ట్రపతులే కదా. మీ అయ్యగారు బోర్డు చూసుకుంటాడు, అమ్మో రాష్ట్రపతి వచ్చింది, అమ్మో ఎమ్మెల్యే వచ్చింది, కలెక్టర్ వచ్చింది. వస్తప్పుడు ఎట్లా వస్తుంది మళ్ళీ? తాంబేలాగా పోదనా పోదా పోదనా పోదా. వస్తప్పుడేమో తాంబేలు, పోతప్పుడేమో జింక పిల్ల.
వస్తప్పుడేమో తాంబేలు, చర్చికి వస్తప్పుడు తాంబేలు, పోతప్పుడు జినక పిల్ల. మనమంట మందిరానికంట శనివారం నుంచి సిద్ధపడాలి, శనివారం నుంచి సిద్ధపడాలి. అయ్యో రేపు ఆదివారం ఉందే, నిన్ను అన్ని సందుకోవాలి, పెందల కాడ వెళ్ళాలి. ఆదివారం నాడు అందరికన్నా ముందుగాలే పది గంటల కాదంటే తొమ్మిదిన్నరకే, తొమ్మిది గంటలకే వస్తప్పుడంట జినక పిల్లలాగా రావాలి, పోతప్పుడు తాంబేలాగా పోవాలి. అయ్యగారిని కలిసి ప్రార్థన చేయించుకొని, అయ్యా ఏమైనా ప్రార్థన అంశాలు ఉన్నాయా, దేనికోసమన్నా ప్రార్థన చేయాలనా, ఏమైనా ప్రార్థన అంశాలు ఉన్నాయా, ఎవరికోసమన్నా ప్రార్థన చేయాలనా, నాతోటి ఏమైనా పని ఉందా, ఏమన్నా పరిచర్య ఉందా? అంత మంట మనకి ఎక్కడదండి? అసొంటి ప్రార్థన, అసొంటి ఆశ ఎక్కడదండి? వస్తివా రామశిలక ఊపుకుంటొచ్చిన రావాలి కాబట్టి వస్తున్నా, పోవాలి కాబట్టి పోతున్నా, రాకపోతే అయ్యగారు ఫోన్ చేస్తాడు, అమ్మగారు ఫోన్ చేస్తుంది. ఈమె దేవుని కోసం రాదు, అమ్మగారి కోసం వస్తుంది, అయ్యగారి కోసం వస్తుంది. నువ్వు వచ్చే వారం నుంచి చినిక పిల్లలాగొద్దుగాక, తాంబేలాగా పోదుగాక. ఎట్లా రావాలి, ఎట్లా రావాలి, పోతప్పుడు ఎట్లా పోవాలి? మెల్లగా అందరికి ప్రైజ్లాడి చెప్పి, అన్న వందనాలన్నా, ఎవరైనా కొత్త వాళ్ళు కనిపిస్తే అన్నా ఏమైనా ప్రార్థన అంశాలు ఉన్నాయన్నా, ఎక్కడి నుంచి వచ్చినవన్నా, ఏడుంటావన్నా అడిగి పరిచయం చేసుకొని ప్రైజ్లాడి చెప్పి పాస్టర్ గారు కలిసి ప్రార్థన చేయించుకొని నిమ్మల ఉన్ ఒక్కొక్క దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. పత్ పచ్చలేరు పోతే ఏం కరుస్తాయి? పెళ్ళిళ్ళకి పోతే ఏం ఏం కరుస్తాయి? పెళ్ళిళ్ళకి పోతే నేను శాపం పెడతలేను. ఆదివారం నాడు చర్చి మానేసి ఎక్కడ పోయినా రెండు కాళ్ళు ఇరగపోతే నన్ను అడుగు, నేను శాపం పెడతలేను. ఆదివారం నాడు నీ ప్రయాణం మంచిది కాదండి. చర్చి మానేసి సంపాదన, ఆదివారం నాడు సంపాదన మనకు మంచిది. దేవునికి స్తోత్రం. ప్రభు కొరకు నేను ప్రాణమైన పెడతంటివి ఏమన్నావో? ప్రభు కొరకు నేను ప్రాణమైన పెడతంటివి, బైబిలది చెప్పినావు బాసలెన్న చేసినావు, బైబిలది చెప్పినావు బాసలెన్న చేసినావు. పది చినుకులు వర్షం వస్తే ప్రభు గుడికే రాకపోతివి, ఎక్కువ ఎండా కొడితే ప్రభు గుడికే రాకపోతివి. వద్దు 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 వరన్నా, ఈ సగము సగము బతుకొద్దురా ఓరన్నా, పూర్తి సమర్పణత బ్రతుకురా ఓరన్నా. వద్దు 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 ఓసెల్లే, ఈ సగము సగము బతుకొద్దే ఓసెల్లే, పూర్తి సమర్పణత బ్రతకవే సెల్లే, పూర్తి సమర్పణతో బ్రతుకురా ఓరన్నా, పూర్తి సమర్పణతో బ్రతకవే ఓ సెల్లే. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. వచ్చిందా పక్షవాతం వచ్చిందా? మరి లేపరే, ఇట్లా పోయినాయా? ఇట్లా లేత్తలే మీదికి. దేవునికి స్తోత్రం. ఇంకొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా. మన దేవుడు చచ్చిపోయిన దేవుడా, బతికున్న దేవుడా? మీరు బతికిర్రా సచ్చిర్రా? బతికున్న దేవునికి బతికున్నట్టుగా చెప్పుదాం. ఇంకొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా. సగం సగం భక్తి దించొద్దు, దించొద్దు. సగం సగం భక్తి మీరు వద్దనాలే. సగం సగం భక్తి వెనక బ్రదర్ మీరు కూడా సగం సగం భక్తి, సగం సగం భక్తి, ఫోడర భక్తి, లిప్టిక్ భక్తి, దులుపుకొని పోయే భక్తి, పిడికల భక్తి, గొట్టం భక్తి, బర్రె భక్తి, మూట భక్తి, గడ్డ భక్తి. మీరే చెప్పండి, ఇంకెన్ని రకాల మందులు కొట్టాలి? నువ్వే చెప్పు, ఇంకా ఎన్ని రకాల మందులు కొడితే నీ పురుగు వస్తుంది? చంపుకోవా? ఇలాంట చంపుకుంటాం, మళ్ళీ చంపుకుంటాం, చంపుకుంటాం, చంపుకుంటాం. కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేస్తాం. బైబిల్లో ఒక మాట ఉంది, వేషాలన్న పరలోకానికి వెళ్తారు, వేషధారులు వేషన్న పరలోకం వెళ్తుందంట. అయ్యా నేను వేషనయ్యా, నన్ను క్షమించంటే వేషను పరలోకానికి తీసుకెళ్తాడంట. నిలువెచ్చని జీవితం, గుళ్ళో తీరు బయటో తీరు, వేషధారణ. మా కళ్ళు మూసుకో తల్లి, నిన్ను మా కళ్ళ మీద రండి. పక్షపాతం వచ్చిందా? మా నడుము మూడు నిన్ను మా కళ్ళ మీద రండి. ఒక నిమిషం, దగ్గర దగ్గర గంట గంట నలభై నిమిషాలు ఇంటూ వచ్చావు నువ్వు. గంట నలభై నిమిషాలు ఇంటూ వచ్చావు నువ్వు. టైం కనిపించలే నీకు. నవ్వుకో, నవ్వుల పాలు కాకని చెప్పాను. అందరు కళ్ళు మూసుకోండి, ఆలోచించు. మా మాటలు నవ్వినట్టుగానే ఉంటాయి. కోపంతో దెబ్బలు కొడితే వాడు పడడు, కోపంతో దెబ్బలు కొడితే వాడు పడడు. అక్క నోరు తెరవండి అక్క. నిజమే ప్రభా, నిజమే తండ్రి, నాకు సాక్ష్యం అనే పిడి లేదయ్యా, నాకు సాక్ష్యం అనే కర్ర లేదయ్యా. నా అత్తో మాట అంటే ఓర్చుకోలేకపోతున్నాను, నా భర్త మాట అంటే ఓర్చుకోలేకపోతున్నాను, నా ఇంటి పక్కల మాట అంటే ఓర్చుకోలేకపోతున్నాను, నా దైవసేవకుడు మాట అంటే ఓర్చుకోలేకపోతున్నాను. నాకు ముక్కు మీద కోపం ఉందయ్యా. అక్క నోరు తెరవక్క. పాపాన్ని ఒప్పుకుంటే మెప్పు, కప్పుకుంటే ముప్పు. ఒప్పుకో, కప్పుకోకు, కప్పే కొద్ది కంపు కొడుతుంది. మట్టి మనసులో మనం దేవుళ్ళం కాదు, దేవదూతలం కాదు. మట్టి శరీరం, పడిపోతాం, పడిపోయే అవకాశం ఉంది. కానీ ఏడబడ్డవాడు ఉండదు, ఆడికే లేవాలి. దేవుని దగ్గర ఒప్పుకోవాలి, దేవుని దగ్గర ఒప్పుకొని వదిలిపెట్టాలి. మొదలుకెళ్ళి పాప పాప నీకేం పుట్టింది?
నిజమే ప్రభా, నాకు సాక్ష్యం అనే పిడి లేదయ్యా, నాకు సాక్ష్యం అనే కర్ర లేదయ్యా. నా కీబోర్డ్ అన్న ఒక్క నిమిషం ఆగనా? నోరు తెరవండి, నోరు తెరవండి. పాపాన్ని ఒప్పుకుంటే మెప్పు, కప్పుకుంటే ముప్పు. ఇంత ఖర్చు పెట్టి, లైటింగ్ పెట్టి, సౌండ్ సిస్టమ్ పెట్టి, కుర్చీలేసి, సౌండ్ సిస్టాన్ని పెట్టి, పట్టాలేసి, మీకు భోజనాలు పెట్టి, ఇది అంతెందుకు? నువ్వు పరలోకం వెళ్ళాలని, నువ్వు పరలోకంలో కనిపించాలని. అక్క వద్దక్క, సీరియళ్ళు సినిమాలు అల్లరితో కూడిన ఆటపాటలు పరిశుద్ధులకు తగినవి కావు. అక్క విని దులుపుకొని వెళ్ళిపోకు, విని దున్న కుక్కతో గొట్టం పెట్టినట్టు చేయకు. నోరు తెరవండి, నోరు తెరవండి. నిజమే ప్రభా, నా ఆత్మీయ జీవితానికి పలాని పురుగు పట్టిందయ్యా. నీ పురుగు నీకు తెలుసు, నీ ఆత్మీయ జీవితాన్ని ఏ పురుగు తింటుందో నీకు తెలుసు, నీ ఆత్మీయ జీవితానికి ఏ సెదలు పట్టిందో నీకు తెలుసు. పంట చేనుకు పురుగు పడితే పంట రానట్టుగా నీ కుటుంబంలో ఆశీర్వాదాలు ఉండవు. ఇంకో మంచి ఇల్లు కట్టుకోలేకపోతున్నావు అంటే నీ ఆశ, నీ ఆత్మీయ జీవితానికి పట్టిన పురుగే. నీ అప్పులు తెల్లార్తలేవంటే నీ ఆశీర్వాదానికి పట్టిన పురుగే, నీ ఆత్మీయ జీవితానికి పట్టిన పురుగే. అక్క నువ్వు మంచిగా బ్రతుకుతలేవంటే, నీ కుటుంబం బాగుపడతలేదంటే నీ ఆత్మీయ జీవితానికి పట్టిన పురుగే. అయ్యా నాకు పలాని పురుగు ఉందయ్యా, ఆ పురుగు పేరు చెప్పు. మనం మట్టి మనుషులం, మట్టి మనుషులం. నాకు అయ్యా కార్తీక దీపం అనే పురుగు ఉందయ్యా, మనసు మందారం అనే పురుగు ఉందయ్యా, జబర్దస్త్ అనే పురుగు ఉందయ్యా, అక్ర సంబంధం అనే పురుగు ఉందయ్యా, తాగుడు అనే పురుగు ఉందయ్యా, ఫోను అనే పురుగు ఉందయ్యా, అయ్యా బీడీ అనే పురుగు ఉందయ్యా, గుట్కా అనే పురుగు ఉందయ్యా, వడ్డీ వ్యాపారం అనే పురుగు ఉందయ్యా, ముక్కు మీద కోపం అనే పురుగు ఉందయ్యా. అయ్యా అక్క నువ్వు ఒక్క పురుగు లేదా నీకు? నువ్వు నోరు తెరస్తలేవు. ఒక్క నువ్వు అంత దేవదూతవా? దేవుదువా? దేవదూతవా? మనం మనసులం, మట్టి మనసులం, మట్టి మనసులం. మనము దేవుళ్ళం కాదు, దేవదూతలం కాదు. ఒప్పుకోకు, కప్పుకోకు. దేవుని దగ్గర ఏడువు. నాకు పలాని పురుగు ఉందయ్యా, నా ఆత్మీయ జీవితానికి పలాని చెదలు పట్టిందయ్యా. దైవసేవకుడు ఎన్ని మందులు కట్టినా, ఎన్ని రకాల మందులు కట్టినా అది సస్తలేదయ్యా, సచ్చినట్టే సచ్చి తోకాడిస్తుందయ్యా. నన్ను క్షమించు. ఆ పురుగు పేరు చెప్పు, ఆ పురుగు పేరు చెప్పు, నోరార మనసిప్పి చెప్పు. నాకు పలాని పురుగు ఉందయ్యా. ఇరవై నాలుగు గంటలు ఫోను ఫోను ఫోను, ఫోన్లలో బూతు బొమ్మలు చూస్తున్నానయ్యా, మెసేజ్లు పంపిస్తున్నానయ్యా. నీ పురుగు నీకు తెలుసు, నీకు అర్థమయ్యే బాణలు చెప్పిన నాకు పలాని పురుగు ఉందయ్యా, ఆ పురుగు పేరు చెప్పు, పురుగు పేరు చెప్పు. మనుషులం మనం, మనుషులం. నిజమే ప్రభా, నా భక్తి పోడర భక్తి లాగుందయ్యా, నా భక్తి లిప్టిక్ భక్తి లాగుందయ్యా, నా భక్తి దులుపుకొని పోయే భక్తి లాగుందయ్యా, నా భక్తి రెండు పిడికల భక్తి లాగుందయ్యా, నా భక్తి గొట్టం భక్తి లాగుందయ్యా, నా భక్తి బర్రె భక్తి లాగుందయ్యా, నా భక్తి మూట భక్తి లాగుందయ్యా. అవునయ్యా, నిజమే ప్రభువా, కారిపోయే భక్తి అయ్యా. ఇన్ని రోజులు వ్యర్థమైన భక్తి చేశానయ్యా. నోరు తెరవండి, నోరు తెరవండి, నోరు తెరవండి, నోరు తెరవండి. ఇన్ని రోజులు వ్యర్థమైన భక్తి చేశానయ్యా, ఇన్ని రోజులు నిన్ను ఏడిపించానయ్యా, ఆదివారం నాడు సంపాదన, ఆదివారం నాడు సంపాదన, ఆదివారం నాడు సంపాదన. చినిగిపోయిన సంచిలేసినట్టే, జల్లెట్ల నీళ్లు పోసినట్టే నీ కుటుంబము దరిద్రం. ఆదివారం నాడు సంపాదన వద్దు, ఆదివారం నాడు సంపాదన వద్దు. నిజమే ప్రభువా, ఎన్ని రోజులు నేర్పించానయ్యా, ఎన్ని రోజులు నేను నేర్పించానయ్యా. ఈ రోజు నుంచి నువ్వు నచ్చే భక్తి చేస్తా, నువ్వు మెచ్చే భక్తి చేస్తా, యథార్థమైన భక్తి చేస్తా, రగిలే జాలగా మండుతున్న పతక ఇతరులకు సాక్షిగా నిన్ను సంతోషపెడతా. నువ్వు పరిశుద్ధుడు కనుక నేను పరిశుద్ధంగా బ్రతుకుతాను. సీరియళ్ళు మానేస్తా, సినిమాలు మానేస్తా, తాగుడు మానేస్తా, అక్రమ సంబంధాన్ని వదులుకుంటా, వడ్డీ వ్యాపారాన్ని వదులుకుంటా, నాకున్న అలవాట్లన్నీ వదులుకుంటా. నువ్వు పరిశుద్ధుడు కనుక నేను పరిశుద్ధంగా బ్రతుకుతా. నోరు తెరవండి. ప్రభు కోసం బ్రతుకుతున్నోళ్ళు సీరియళ్ళు సీనియర్లు మానేసి, సీరియళ్ళు సినిమాలు అల్లరితో కూడిన ఆటపాటలు మానేసి, మీ అలవాట్లన్నీ మానేసి ప్రభు కోసం బ్రతుకుతున్నోళ్ళు మీ కుడి చేత బైబిల్ ఎత్తండి. మీకోసం చిన్న ప్రార్థన చేస్తా. ధైర్యంగా ఎత్తండి, సిగ్గుపడకండి. అక్క ఎత్తక్క, ఇంత బతుకు బతికి ఇంటికి చస్తావా, నరకానికి వెళ్తావా? సరిగా ఎత్తండి. పక్షపాతం వచ్చిన ఎత్తిన ఎత్తినట్టు ఎత్తకండి, సరిగా ఎత్తండి. ఎత్త చాలామంది బైబిల్ ముందు ఎత్తుకొని ఎత్తలేరు. అక్క నరకానికి వెళ్తావా అక్క? పరిశుద్ధుడా పరమందు ఆత్మ పరలోక తండ్రి, నీ పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చాలామంది బైబిల్ ఎత్తారు, తీర్మానం చేసుకున్నారు. నువ్వు నచ్చే భక్తి, మెచ్చే భక్తి, యథార్థమైన భక్తి చేస్తాని వాళ్ళు తీర్మానం చేసుకున్నారు. వాళ్ళ తీర్మానం మీరు అంగీ అంగీకరించి అందరం పరలోకం వెళ్ళే కృప దయచేయమని యేసుక్రీస్తునామమున అడుగుతున్నాను తండ్రి. Thank you. ఈ అవకాశం ఇచ్చిన దైవ సేవకులకు మా నిండు వందనాలు. కొంచెం లేట్ అయింది, నన్ను క్షమించండి. అమ్మ అర్థమైందా? అర్థమైన వాళ్ళు చేయొద్దండి. చంపుకుందామా ఉంచుకుందామా చెప్పండి ఒకసారి. చంపుకుందామా ఉంచుకుందామా? ఈ రోజు నుంచి చంపుకొని ఆయన కంటి కట్టుకొని బ్రతకండి. Thank you.
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని ఘనపరుద్దాము.